అందరికీ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
మనతో పాటు భాగ్యనగరం హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఆంజనేయ స్వామి దీక్షాపరులు ఉన్నారు. వీళ్ళకు ఒక అద్భుతమైన విషయం చెప్పాను. వీళ్ళు ఎక్కడైతే సన్నిధానం ఏర్పాటు చేసుకుంటారో అక్కడ ఆంజనేయ స్వామి మూర్తి పెట్టి అద్భుతంగా పూజలు చేస్తారు రెండు పూట్ల. అంటే అక్కడ ఆంజనేయ స్వామి స్థిరంగా ఉన్నాడు, నిస్సందేహం. ఆంజనేయ స్వామికి ఆరాధనీయుడు రాముడు. ఎక్కడైతే వీళ్ళు సన్నిధానం ఏర్పాటు చేసుకున్నారో ఆ చుట్టుపక్కన ఎక్కడ రామాలయం ఉన్నా ఆ డాటా కలెక్ట్ చేయమని చెప్పారు. ఈ రామాలయాలకి సహజంగా చైత్రశుద్ధ నవమి రోజు మన సైడు సీతారామ కళ్యాణం చేస్తే, తెలంగాణలో అయితే భద్రాచలానికి మన సీఎం గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆంధ్ర అయితే ఒంటిమిట్ట రామాలయానికి అక్కడ ఆంధ్ర సీఎం గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనేక గ్రామాల్లున్న దేవాలయాలకి ఆయా కమిటీ చైర్మన్లు, లేదు భారీగా డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఆ గ్రామ స్థాయిలో పెద్దలు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇవన్నీ బాగానే ఉంది, చాలా మంచిది. కానీ నేనేమంటాను, ఇలా దీక్ష వేసుకున్న వాళ్ళు, ఏది ఆంజనేయ స్వామి దీక్ష, రాముడంటే చాలా ఇష్టం కాబట్టి రామాలయాల్ని డాటా కలెక్ట్ చేసుకోవాలి. వీళ్ళ సన్నిధానంలో ఆంజనేయ స్వామి తరఫున బహుమతిగా రాముల వారికి ఒక ధోవతి, ఒక చీర, కొంచెం బియ్యము, అలాగే పువ్వులు, పండ్లు వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వగలగాలి. తద్వారా ఎన్ని రామాలయాలు ఉన్నాయి ఆ చుట్టుపక్కన మనకి తెలుస్తుంది. ఇప్పుడు మీరు అక్కడ దాకా వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా అనిపిస్తుంది, మనం ఇక్కడ దాకా వస్తే బాగుంటుంది వీళ్ళ దాకా. అలా అందరూ దీక్షాపరులు ఆలోచించగలిగితే ఒక అద్భుతమైన దేవాలయ డాటా వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క అయ్యగారి నంబర్, ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఏదైతే అధికారి ఉంటారో ఆయన నంబర్ పెట్టుకుంటే అదొక గ్రూప్ క్రియేట్ అవుతుంది. అప్పుడు ఏ దేవాలయానికి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా సరే సమాచారం అందరికీ చేరే అవకాశం ఉంటుంది. స్పందించడానికి సంస్థతో పని లేదండి, నువ్వు భక్తుడుగా ఉంటే చాలు. కాబట్టి దీన్ని కనెక్టివిటీ అంటారు, దేవాలయాల ఏకీకరణ, హిందుత్వ రక్షణ అని. ఈ ఆంజనేయ స్వామికి చెప్పాను, చక్కగా స్పందించారు. వెంటనే రామాలయాల యొక్క డాటా సేకరిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది మనకి క్రోధినామ సంవత్సరంలో చైత్రమాసం అండి, కృష్ణపక్షం. కృష్ణపక్షంలో ఈరోజు త్రయోదశి సోమవారం. తేదీ ప్రకారం ఏం తేదీ ఈరోజు? డేట్ ఆరో డేట్ ఈరోజు, మే నెల 2024 మనకి సోమవారం. సో ఈ విషయం వీళ్ళతో పంచుకోవడం జరిగింది. దయచేసి అందరం అటువైపు పనిచేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, కొండగట్టు అంజన్న.